అయ్యా పైనున్న వాటిని వెతికే కృపను దయచేయండి. అయినా ప్రభువా, ఇహలోకంలో ఇహ పరములో ప్రభువా నీ వంటి పరిశుద్ధుడు లేడయ్యా. అయ్యా నీ వంటి గొప్పవాడు లేడయ్యా. అయ్యా మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నువ్వు ఈ లోకంలో అతి పరిశుద్ధుడివయ్యా, అతి కాంక్షణీయుడు అయ్యా. నా తండ్రి, నేడు నీ మందిరానికి వచ్చేవారిని నువ్వు తేటగా మాట్లాడి, నువ్వు తేటగా పరిశుద్ధపరిచి, నువ్వు తేటగా నిలబెట్టి, నువ్వు తేటగా శుద్ధి చేసి బలపరచండి తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. నిన్న నేడు ఏకరీతిగున్న తండ్రి అయ్యా నువ్వు గొప్పవాడివయ్యా, ఆశ్చర్య కార్యములు చేయగలవాడివయ్యా. అయ్యా నీ కార్యములతో మమ్మల్ని తృప్తిపరచగల దేవుడు అయ్యా. నా తండ్రి నువ్వు బలపరిచి అయ్యా మీ కనుదృష్టి మా మీద ఉంచి మమ్మల్ని స్థిరపరుస్తారని సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామంలో బ్రతిమాలి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.
కీర్తన చదువుకుందాం.
కటింగ్ ప్లేయర్ అంటే తీసుకో అందులో బాక్స్.
చదువు 96వ కీర్తన.
యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి, యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి,
అన్యజనులలో ఆయన
మహిమను ప్రచురించుడి, సమస్త జనములలో ఆయన ఆశ్చర్యకార్యములను ప్రచురించుడి. యెహోవా మహాత్మ్యము
గలవాడు,
అధిక స్తోత్రము పొందదగినవాడు, సమస్త దేవతలను
సమస్త ఆయన పూజనీయుడు.
జనముల
దేవతలు
ఒట్టి
విగ్రహములే.
యెహోవా
ఆకాశ
విశాలమును సృజించిన ఘనత
ప్రభావములు
ఆయన సన్నిధిని ఉన్నవి. బల సౌందర్యములు ఆయన స్థలములో ఉన్నవి.
పరిశుద్ధ జనముల కుటుంబములారా, యెహోవాకు చెల్లించుడి. మహిమ
బలములు యెహోవాకు
బలములు చెల్లించుడి. యెహోవా
నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణలోనికి రండి. పరిశుద్ధాలంకారములు
ధరించుకుని
యెహోవాకు నమస్కారము చేయుడి. సర్వభూజనులారా, ఆయన సన్నిధిని వణకుడి.
వణకుడి. యెహోవా రాజ్యము
చేయుచున్నాడు. లోకము
కదలకుండా స్థిరపరచబడుచున్నది.
స్థిరపరచబడున్నది. న్యాయమును ఆయన
న్యాయమును బట్టి జనములను పరిపాలన చేయును.
ఈ వార్తను
అన్యజనులలో ప్రకటించుడి. యెహోవా
ఏం చేయుచున్నాడు? ఆకాశము
సంతోషించునుగాక, భూమి ఆనందించునుగాక, సముద్రమును
దాని సంపూర్ణతయు ఘోషించునుగాక. పొలమును దాని యందుగల సర్వమును యెహోవా
సన్నిధిని
ప్రహర్షించునుగాక.
వనవృక్షములన్నీ ఉత్సాహధ్వని చేయునుగాక.
ఉత్సాహధ్వని చేయునుగాక.
భూజనులకు తీర్పు తీర్చుటకై
యెహోవా
వేంచేయుచున్నాడు.
న్యాయమును బట్టి
లోకమునకు విశ్వాస్యతను బట్టి జనములకు
తన విశ్వాస్యతను ఆయన తీర్పు తీర్చును.
తీర్పు తీర్చును.
దేవుడు.
దేవుని స్తోత్రం. కంటత వాక్యం చెప్పుకుందాం. 96వ కీర్తన 10వ వచనం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడినది. న్యాయమును బట్టి ఆయన జనులకు పరిపాలన చేయును. ఈ వార్త అన్యజనుల్లో ప్రకటించు.
యెహోవా
రాజ్యము చేయుచున్నాడు,
లోకము
కదలకుండా
స్థిరపరచబడి ఉన్నది.
న్యాయమును బట్టి ఆయన జనములకు
పరిపాలన
చేయును. ఈ వార్త అన్యజనుల్లో ప్రకటించుడి. అందరూ చెప్తే యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. న్యాయమును బట్టి ఆయన జనులకు
పరిపాలన చేయును. ఈ వార్త అన్యజనులలో ప్రకటించుడి. ఈ కంటత వాక్యాన్ని దేవుడు దీవించును గాక.
సాక్ష్యాల సమయమైంది. ఎవరైనా
సాక్ష్యాలు చెప్పాలంటే వచ్చి దేవుని కనపరచండి.
ఈ వాక్యాన్ని.
ప్రభునామం స్తోత్రం అండి. తల్లి గారికి తండ్రి గారికి వందనాలండి. వచ్చిన సహోదరులకి అన్నదమ్ముల అక్క చెల్లెలకి తల్లి సమానులు అందరికీ వందనాలండి. మా కుటుంబం కోసమే అందరూ ఎంతగానో ప్రార్థన చేస్తారండి. దైవ సేవకులు కూడా ఎంతగానో ప్రార్థన చేస్తూనే ఉన్నారండి. నా భర్త దూర ప్రాంతాలను మీ అందరికీ తెలుసండి. వెళ్ళిన కానించి వచ్చేవారు కూడా చక్కటి ఆరోగ్యాన్ని ఆయుష్నిచ్చి ఆయన్ని పోషించి కాపాడి క్షేమంగా మరలా సన్నిధికి తోడుకొని వచ్చారండి. వెళ్ళేటప్పుడు కూడా నాన్నగారితో ప్రార్థన చేయించుకొని వెళ్ళారండి. వెళ్ళిన కానించి కూడా దేవుడు ఎంతగానో కాపుదల దయచేసి ఈరోజు మళ్ళీ మా తల్లి ముగ్గురిని సన్నిధిలో సాక్షిగా నిలబెట్టారండి. సన్నిధికి వచ్చిన కానించి కూడా మీరు అందరూ కూడా మీ కుటుంబంలో ఒక వ్యక్తులుగా మమ్మల్ని భావించుకుని అందరూ మా కొరకు ఎంతగానో ప్రార్థన చేస్తారండి. ఎంతో దైనందినమైన జీవితం అండి మాది. దేవుని కృప అండి. మీ అందరూ కూడా ఎంతగానో ప్రేమించారు. మీకు ఏమి ఇచ్చినా తీర్చుకోలేను. నా చిన్న కుటుంబం కోసం చేసిన మీ అందరికీ దేవుడు తప్పక ప్రార్థిస్తూనే ఉంటున్నానండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
సాక్ష్యం మీరు విన్నారు కదా, ఆమె కన్నీటి సాక్ష్యం. ఆమె పరిస్థితి అంతా మీకు అందరికీ తెలుసు, కొంత తెలీదు.
దేవుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంచెలంచెలుగా
లేవనెత్తారు.
ఈ దినాన్ని యేసుబాబు వస్తా నేను ఇప్పుడు చూసి
చూశాను, చాలా సంతోషం. ప్లీజ్ అందరూ వందనాలు చెప్పండి ఒకసారి. చూడండి, లేచి లేవురా. నువ్వు వస్తాను చూస్తే నీకు పాటిద్దాను, అది కొంచెం పర్లేదు. దేవుడు నేను దీవించిన కాక. ఆయన 20 సంవత్సరాలు కష్టపడ్డాడు కువైట్ వెళ్ళాలని, వెళ్ళలేకపోయాడు. ప్రారి కట్టి ముగించే రోజునే ఆయనకి ప్రయాణం తగిలింది. దగ్గర దగ్గర 100 రోజులు కట్టాడు ఈ పని అంతా. 100 రోజులు అయిన తర్వాత దేవుడు అద్భుతమైన కార్యం చేసి
20 సంవత్సరాలు కష్టపడ్డాడు. పాస్పోర్ట్ రాలేదు.
దేవుడు అద్భుతం చేశాడు. ఈ పని మొదలుపెట్టాడు, పాస్పోర్ట్ వచ్చింది, ఈ పని ముగించాడు. అక్కడికి వెళ్తాక దేవుడు అవకాశం ఇచ్చాడు.
దేవుని పని
నుండి ఎప్పుడు దేవుడు విడిచిపెట్టడు. ఎవడన్నా నా మందిరాన్ని బాగు చేస్తే నేను వాళ్ళని బాగు చేస్తానన్న మాట
జీవితంలో చూడగలిగాను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. నా జీవితంలో కానీ ఆయన జీవితంలో ఆయన చూడగలిగాడు.
నేను చూశాను, కానీ
ఇది మహిమ, దేవునికి మహిమ.
దేవుని
ఇది మన మనుషుల యొక్క ఆలోచన కాదు, మనుషుల యొక్క శక్తి కాదు. ఆ దేవుని కృప వల్ల ఆయన ఇతర దేశాలు వెళ్ళారు. మళ్ళీ ఆయన క్షేమంగా మన మధ్య తీసుకొచ్చారు. ఈ 8 సంవత్సరాల పాపం మహిమ కుమారి ఎంతో ఆశతో ఎదురు చూసింది ఆయన వస్తాడని వచ్చారు. సంతోషం. ఆ కుటుంబం దేవుడు దీవించను గాక. ఆమేన్. దేవుడు దీవించను గాక. ఎవరైనా సాక్ష్యం చెప్తారా? హల్లెలూయా. ఇలా కొత్త కొత్త వాళ్ళు కనపడతాం. మా వాళ్ళు హైదరాబాద్ నుంచి మా వాడు వచ్చారండి. సంతోషం. మనీలే బాగా బాగా సంతోషం. ఇంకా హైదరాబాద్ కరుణ కూడా వచ్చింది. ఆ పిల్ల వస్తాక అవకాశం కుదరలేదు. ఆ పిల్ల కూడా వచ్చి మంచి సాక్ష్యం చెప్పి వెళ్ళింది. నాన్నగారు మీ ప్రార్థనే నాకు హైదరాబాద్లో 3 ఇల్లు ఇచ్చాడు దేవుడు. 3 బిల్డింగ్ అంటే మంచి బిల్డింగ్, ఒకటి 3 అంతస్తుల బిల్డింగ్లే, మంచి మంచి బిల్డింగ్లు ఇచ్చాడు దేవుడు. అంత దేవుడు నన్ను అభివృద్ధి చేశాడని చెప్పింది ఒకటి. ఇది ఎంత చిన్నప్పుడు పెళ్లి కాకముందు ఇక్కడ ఉన్నప్పుడు ఆ పిల్ల మందిరం గురించి బాధపడింది.
మందిరం దైవ
దైవ సేవకుడికి ఆలోచన. ఓ రోజు నేను హైదరాబాద్
ఓ రోజు నేను హైదరాబాద్ మీటింగ్కి వెళ్ళాలి. నా సాక్ష్యం చెప్తారు కదా, కొన్ని చెప్పాలి కదా, మీటింగ్కి వెళ్ళాలి. ఆ దిన
దినాల్లో మాకు డబ్బులు లేవు. ఎక్కడుండే అంటే అక్కడ కొత్తపేటలో అసిస్టెంట్ గారి ఇంట్లో ఉండేవాళ్ళు కొంతమంది తెలుసు పిల్లలకి.
అంటే
ఉంటే ఆ సమయంలో నాకు డబ్బులు లేకపోతే వచ్చిన కానుక బియ్యం అని అమ్మేసి ఆవిడ పాస్టమ్ గారు ఎంత 150 రూపాయలు సమకూర్చింది. 75 రూపాయలు ఆ టికెట్ 75 హైదరాబాద్ వెళ్ళాలి. 75 రూపాయలు సమకూర్చింది. సమకూర్చి ఇంకా నేను అనుకున్నా వెళ్ళినప్పుడు వెళ్ళిపోతే వచ్చినప్పుడు దేవుడే సహాయం చేస్తాడు, ఎలాగోలా వచ్చేసిలే అనుకున్నా. హైదరాబాద్ వెళ్ళగలుగుతాను, టీ తాగుతా కూడా డబ్బులు లేకెళ్తా. 75 రూపాయలు అంటే 75 రూపాయలు టికెట్ ఉంది. బయలుదేరాను. బయలుదేరి ప్రార్థన చేసుకుని బ్యాగ్ దగ్గర పెట్టుకుని బ్యాగ్లో బట్టలు చదువుకుని మోకరించి ప్రార్థన చేస్తాను. ఆ పిల్ల చిన్న పిల్ల, అంటే వయసు వచ్చిన పిల్ల, పెద్ద మనిషి పిల్ల, 10th class అయింది. కనుక పరిగెత్తుకొచ్చి నాన్నగారు నాన్నగారు ఇదిగో నా దగ్గర 150 రూపాయలు ఉన్నాయి తీసుకుని ఇచ్చింది. బ్యాగ్ తీసుకు వెళ్ళిపోయేసాను. మోకరించి ప్రార్థన చేస్తాను, మోకరించి ఆమె అన్నాను, 150 రూపాయలు వచ్చేసింది. అప్పుడు అనుకున్నా ఎందుకమ్మా నాకు, మేము కష్టపడ్డ సొమ్ము. ఫ్యాక్టరీకి వెళ్ళింది, నీళ్ళ ఫ్యాక్టరీ గోదా ఆ వస్తుంది అవతలకి పడవలో దాటి వెళ్ళాలి, వంతుని లేదు, వంతుని వేస్తున్నారు కానీ ఓపెనింగ్ కాలేదు. పడవేసుకెళ్ళింది. అంత కష్టపడి ఆ డబ్బులు కష్టపడి 150 రూపాయలు ఆ రోజుల్లో ఎక్కడ వస్తాయి చూడండి, ఇచ్చింది. అటుకొచ్చి ఆ డబ్బులు తీసుకుని సంతోషంగా అయ్యో 75 అక్కడికి 225 రూపాయలు అన్నది. అమ్మా పర్లేదు, రాను పోను టికెట్లు కూడా వచ్చేస్తాయి. ఆయన బయలుదేరి వెళ్తే దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఒక నాన్నగారు డబ్బులుంటే ఆల్బమ్ పట్టండి, నాకు ఊరినే వదిలే, మీరు ఊరినే ఇస్తాను అనుకోవద్దని తీసుకుని అంది. అప్పుడు డబ్బులు వచ్చినాయి, దేవుడు ఇచ్చాడు. అక్కడ మళ్ళీ ఒక ఆల్బమ్ కొనుక్కొని బయలుదేరాడు. ఇంకొక విషయం ఏంటంటే అద్భుతం, ఆ బండిలో దగ్గర దగ్గర మేము 100 మంది పాస్టర్ గారు ఉన్నాం. పాలకొల్లు, నరసాపురం 100 మంది పాస్టర్ గారు ఎక్కువ.
నేను బండిలో ఎక్కాను.
నేను అప్పుడు నేను తెల్ల బట్టలు కూడా కాదు, ఒక వైట్ అదే జీరలు జీరలు సొక్క వేసుకున్నాను, వైట్ మామూలుగా ప్యాంట్ వేసుకున్నాను. వేసుకుని అందరితో పాటు నేను పైన కూర్చున్నాను, అందరూ కలిపి కింద చుట్టూ కూర్చున్నాను. ఒక ఫ్యామిలీ వస్తున్నారు పాలకొల్లు నుంచి, పనులకి వెళ్తానంట, మూటలు కట్టుకుని, మా బట్టలు వెళ్తాయి కింద మూటలు ఉన్నాయి, సీట్ల కింద పనులకి వెళ్తారు. అప్పుడు నాకు తెలియదు, వాళ్ళు వెళ్తే వెళ్తుండగా నా సొక్క అయితే వెనక అమ్మాయి వెనకలాగింది. వెనకలాగితే ఏంటమ్మా లాగా ఉండాలంటే ప్రార్థన చేయండి అంది.
అయ్యగారు
నేను ఎంతమంది పాస్టర్ గారు ఇది పక్కనే కూర్చున్నారు కదా, అందరూ లేకుండా నన్ను అడుగుతున్నాం ఏంటి అన్నాను. నేను మిమ్మల్ని చూస్తే నేను ప్రార్థన చేసుకోవాలనిపించిందండి. సర్లే ప్రార్థన చేస్తున్నామని కళ్ళు మూసుకున్న బండిలోనే చిన్న ప్రార్థన చేశాను. ఆ పిల్ల 50 రూపాయలు ఇచ్చి చేశాడు. ఏంట్రా ఎంత కష్టపడి ఎక్కడికి వెళ్తానంటే పంపిస్తున్నారు. అమ్మ వద్దు, మీరు కష్టపడి వెళ్తున్నారు ఎక్కడికో, ఈ డబ్బులు తెల్లగా అయితే అయ్యగారు మీకు ఇస్తాం, నాకేం లాస్ రాదు, మీరు తీసుకున్నాను ఇచ్చేసి. నేను నాకు అనుకున్నాను, దేవా నీ ఆత్మతో ఉంచావు కదా అనుకున్నాను. దేవుని స్తోత్రం. ఆ సమయంలోనే దేవుడు అద్భుతం ఏంటంటే అక్కడ
ఒక 1500 మంది పాస్టర్
పాస్టర్లు కూర్చున్నాం హాల్లో. అప్పుడు
ప్రవచించే ఒక దేవ ఇచ్చేసారు.
అమెరికా నుంచి దొరలు వచ్చేవాళ్ళు. ఆ దొరలో ఒక దొర ప్రవచిస్తున్నాడు, ఒక ఆయన తెలుగులో చెప్తున్నాడు, మైక్ కూడా వస్తున్నాడు. అప్పుడు కార్లెస్ మైకులు ఉండి కూడొత్తు నేను ఒక 400 మంది వెనకాల కూర్చున్నాను. అలా మూడో లైన్లో ఆరో లైన్లోనే ఎప్పుడో వెనకాల మైన్ సెంటర్ కాకుండా ఇంకా 4 మనుషుల తర్వాత కూర్చున్నాను. అతను 4 మనుషులు తప్పించుకుని 6 లైన్ దాటి వచ్చి నా దగ్గరకు వచ్చి చేతులు లేపేశాడు. లేపిన తర్వాత ఏంటి నన్ను చెప్తానని నేను కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఉన్నాను. లేపేవాడికి కళ్ళు తెరిచాను. ఏంటనేది రమ్మని తీసుకుపోయారు. స్టేజ్ కాడ తీసుకెళ్ళి కూర్చోబెట్టి పాడు చేస్తున్నాడు. నా కుమారుడా, నా పేరు ఎలా కూర్చో మరి, నా కుమారుడా మీకా, ఇదిగో నువ్వు తలుచుకున్నా అన్నీ జరుగుతాయి, నువ్వు అడుగుపెట్టిన స్థలాన్ని దేవుడిని దీవిస్తున్నాడు, నీతో ప్రభు ఉన్నాడు అని ప్రవచించి అన్నాడు. ఇదిగో అసాధ్యమైందని నీ ద్వారా నేను సాధ్యపడతాను అని, అసాధ్యమైన సాధ్యపడతానని ఒక ప్రవచనం చెప్పి నన్ను పంపించాడు. ఎంత అద్భుతం అంటే వాళ్ళంతా ఆదరించింది నాకు పరిశుద్ధాత్మతో శక్తితో. వెంటనే ఆ శక్తితో నేను బయలుదేరాను, వచ్చాను. ఇక్కడికి వచ్చేవాడికి నా దగ్గర డబ్బులే ఏం లేవు. ఇలా కూర్చొని ఒక 10,000 రూపాయలు నా దగ్గర ఉన్నాయి, 10,000 రూపాయలే ఉన్నాయి. ఈ స్థలం కొంట 10,000 రూపాయలు దేవుడు నాకు దగ్గర ఉంటే ఆ స్థలం అంతా వచ్చాడు ఆయన. అబ్బాయి స్థలం కొనుక్కుంటున్నారు కదండి పాస్టర్ గారు, వస్తారా అని కావాలని.
20,000 20,000 ఉన్నాయి.
20,000 ఉన్నాయా? 20,000 ఉన్నాయంట, నాకు తెలియదు, 10,000 అనుకున్నాను. పట్టుకొచ్చి ఆయనకి ఇచ్చాను. పట్టుకొచ్చి కావాలంటే ఏది కావాలంటే ఆ స్థలం కావాలని అడిగాను. దేవుడు ఆ స్థలం కావాలంటే అది ఉన్నాయా, ఇది ఫ్యాక్టరీ పక్కన కావాలి తీసుకోవాలని అడిగింది, ఇది తీసుకున్నాను. ఇది అడిగాను, ఇది కావాలంటే అది బానిస ఏదైనా అడిగంటే వాళ్ళు ఉంచుకుంటా అడిగారండి ఆ స్థలం, ఈశాన్య స్థలం అంతా.
ఏది
ఈ ఉంచుకుంటా అడిగితే నేను అవుతే ఇది వద్దు అది ఇవ్వండి అని చెప్పాను. రోడ్డు తూర్పు రోడ్డు ఉండదు, ఉత్తరపు రోడ్డు ఉండదని ఆ రోడ్డు అడిగారు, అది ఇచ్చాడు ముందు మొట్టమొదటిగా. అసాధ్యమని సాధ్యపడతాయని ప్రవచనం కాదు అది. అది 1,00,000 రూపాయలు. ఆ రోజు 1,00,000 రూపాయల స్థలం మనకి 10,000 రూపాయలు 20,000 రూపాయలు ఎక్కడైనా ఇచ్చేసాను. నా దగ్గర ఇంకా ఎక్కడా ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. దేవుడు అద్భుతంగా ఆధారాలు తెచ్చాడు, ఆశీర్వాదం నింపాడు. ఆ స్థలం కొన్నాం, కొంటాం, పూడుతూ బాగా చేస్తాం. అదే సంవత్సరం రిజిస్ట్రేషన్ అవ్వకోకుండా చేశామంట, అలా రిజిస్ట్రేషన్ చేసాము. అలా దేవుడు కార్యం చేశాడు. అందులో విశ్వాసం కూడా కొంతమంది నాకు సహాయం చేశారు. ఆ విధంగా దేవుడు ఇప్పుడు తెరిస్తే ఏ విధంగా ఉంటుందని చెప్తాను. అసాధ్యమైందని అప్పు కూడా ఇచ్చాను.
కొంతమంది అప్పు ఇచ్చారు.
మళ్ళీ అప్పు ఇచ్చాను, బంగారం ఇచ్చారు. బంగారం తాకట్టు ఆడపిల్లలు బంగారం తాకట్టు నాకు ఇచ్చారు. వడ్డీ తీసుకోలేదు కానీ వాళ్ళకి వాళ్ళే మళ్ళీ ఆ డబ్బులు ఇచ్చేస్తే బంగారం వదిలి ఇచ్చేసాను. అలాగా ఎవరికి రుణపడడం లేదు, కానీ దేవుడికి ఇచ్చిన కాను మట్టుకు వాళ్ళు ఇచ్చారు. ఆ విషయంలో దేవుడు గొప్ప కృప చూపాడు. అంతా దేవుంది, నాది కాదు, ఇది కూడా దేవుడే ఇచ్చాడు. ఇదంతా ఒక్కోటి ఒకటి సమకూర్చాం. ఈ విధంగా ఆ రోజు ప్రవచనం నెరవేరుతాయంటే అసాధ్యమైన నీ ద్వారా సాధ్యపడతాయంటే ఇప్పటికీ ఏదన్నా తలుచుకుంటే పని చేయాలనుకుంటే అసాధ్యమే, కానీ సాధ్యపడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ షెడ్ అంతా డబ్బులు లేవు అనుకుని ఆలోచిస్తాను. పాపం ఎవరు సుబ్బలక్ష్మి గారు 50,000 పంపించింది వెంటనే కావాలి డబ్బమ్మంటే. ఆ షెడ్ దేవుడు అది ఇస్తానే ఉన్నాడు ఇప్పటికి. నేను అసాధ్యమంటే ఏదైనా వెళ్ళి నేను ఇంకా బాగాలేదు అనుకుని ఆ ఇల్లు గురించి నేను ఆలోచించి మా పారి కూడా కట్టేయండి అంటే పారి కూడా కట్టేస్తారు. ఇల్లు కట్టుకున్నాము స్లాబ్ వేస్తారంటే స్లాబ్ వేస్తారు. అది దేవుడు అద్భుతం. నా నోటంటే దేవుడు ఏది ఆ మనసులో ప్రేరేపణ కలిగి పరిశుద్ధాత్ముడు అక్కడికి వెళ్తే ఏమంటే జరిగి అది చేస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. ఆ రోజు యేసుబాబు కూడా ఎంత లోతు ఇంట్లో ఉండి ఆ గొయ్యి తీసి ఇంత కట్టేసాడు ఇల్లు. ఆ ఎలా కట్టాలో ఆలోచన లేదు. ప్రభు గొప్ప అద్భుతం చేస్తాడని పట్ల కట్టాను, కట్టేశాడు. దేవుని స్తోత్రం. అలాగే ప్రతి కీడుని తప్పించి మేలు చేశారు కానీ మాకు కీడేమీ లేదు. సంఘాలకు కూడా అలాగే కాపాడాడు. దేవుడు సహాయం చేశాడు. మనం ఆ రోజుల్లో ప్రవక్తలతో ఆత్మ ఉండటమే కాదు, ఈ రోజుల్లో కూడా మనతో దేవుని ఆత్మ ఉంచుతాడు. ఆయన బిడ్డలు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నమ్ముకుని మీరు రక్షణ పొందిన మీ అందరి దగ్గర దేవుని ఆత్మ ఉంటుంది. దేవుని ఆత్మ ఖచ్చితంగా ఉంటుంది. అందుకని మీరు దేవునిలో మీరు ఎంతైతే ఆధ్యాత్మం ఉంటారో అంత నడుస్తుంది. నిన్న ప్రకటన గ్రంథంలో మాట చదివించాను మీకు ఏంటంటే, మీరు వెచ్చగాను చల్లగా లేరండి. లవొదికయ సంఘం గురించి చెప్తూ మాట చెప్తాను, వెచ్చగాను చల్లగాను లేరు, మీ నిలువెచ్చని స్థితిలో ఉన్నారు, నోటి నుంచి ఉమ్మి వేయబడుతుంది అంటాడు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. అందులో ఆ మాటలో నేను ఆలోచించానంటే, మనం వేడిగా ఉంటే సాతాను మన దగ్గర రాదు, చల్లగా ఉన్నా ఎవడ ముట్టుకోడు. నిలువెచ్చని స్థితిలో ఉంటే, గోరువెచ్చగా ఉంటే ఇప్పుడు ఏంటంటే శీతాకాలం ఖచ్చితంగా ఏ నీళ్ళు చేస్తాం, వేడిగా ఉన్న నీళ్ళు చేయలేం. మనకు సరిపడగా బాగా వేడిగా ఉన్నా చేయలేం, బాగా చల్లగా ఉన్నా చేయలేం. నిలువెచ్చని స్థితిలో ఉండాలి. ఇప్పుడు జీవితంలో నిలువెచ్చని స్థితిలో ఉన్నాం మనం అందరూ, ఒక్కలేని కాదు. అందుగురించి వేడిగా మండుతూ కాలుతూ ఉంటే సాతాను మన దగ్గర రాదు ఎప్పుడూ కూడా. మనం ఎలా ఉన్నామని కాదు, దేవుడు.